హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maguva Trending design. So already నిన్న చాలామందికి ఒక ఐడియా ఉండి ఉంటుంది, కొత్త స్టాక్ ఏమొచ్చింది, ఏమేమి వెరైటీస్ అన్నీ ఉన్నాయని చెప్పేసి. ఈరోజు కొత్త స్టాక్లో మంచి సారీస్, మంచి కలెక్షన్స్ తోటి మేము ముందుకు వచ్చేసాను. పర్టికులర్గా tussar silk with Kanjeevaram border. ఎంత బాగున్నాయి తెలుసా ఈ చీరలు అయితే. పైన వచ్చేసి మీకు కడ్డీ బార్డర్ అండి, చిన్న బార్డరు. అదేవిధంగా కింద వచ్చేసి మీకు కాంజీవరం బార్డర్ వస్తుంది. ఇంకా మొత్తం అంతా కూడా టసర్ సిల్క్ అండి. కైండ్ ఆఫ్ ఇదేంటంటే మీకు లుక్ వైజ్ ఎట్లా ఉంటుంది టసర్ సిల్క్, ఆర్గంజా లుక్ ఉంటుంది అనమాట. సో మీరు చూసుకున్నట్లయితే సాఫ్ట్ ఆర్గంజా ఉంటుంది కదా, అట్లా మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. సో ఇది పళ్ళు వస్తుంది. అదేవిధంగా శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా, చాలా రిచ్గా ఉంది, చాలా కంఫర్టబుల్గా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అదేవిధంగా చాలా ఏమంటారు అంటే ఒక కైండ్ ఆఫ్ ఎలిగెన్స్ లుక్ తోటి ఇదైతే మనకు వచ్చేసింది. ఈ కలెక్షన్ మాత్రం నాకు అద్భుతంగా నచ్చింది. అందుకే ఫస్ట్ ఫస్ట్ ఇదే ఓపెన్ చేసి మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. దసరాకైతే వేరే లెవెల్లో ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి మేము 4438 స్టోర్లో సేల్ చేస్తున్నాము. సో దసరా కాబట్టి, ఆన్లైన్ కాబట్టి కేవలం 3800కి ఈసారి మీకు అవైలబుల్గా మీ దగ్గరకు వచ్చేస్తుంది. It's an offer. అందులో ఇంకొకసారి ఈ కలర్ బోర్డర్, అదేవిధంగా శారీ మొత్తం ఇట్లా డిఫరెంట్ వీవింగ్ అండి. ఇది definitely it's not a handloom, power లూమ్లోనే, కాకపోతే పవర్ లూమ్లో కూడా చాలా డిఫరెంట్ వీవింగ్. మీకు పైనంతా కూడా ఒక ప్రింట్లో కూడా మీకు ఇది వచ్చేసి మీకు కైండ్ ఆఫ్ వీవింగ్, బుట్టి వీవింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. చాలా ఎలిగెంట్గా ఉంటుంది. ఈ కలర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, కాఫీ కలర్ మీరు చూసినట్లయితే. So starting blue and onion షేడ్లో డార్క్ ఆనియన్ షేడ్, తర్వాత ఇది వచ్చేసి మీకు కాఫీ కలర్ టైప్లో ఉంది. ప్రింట్స్ అయితే ఈ ప్రింట్ అయితే చాలా భలే ఉంది అసలు, నార్మల్గా అదిరిపోయింది అనమాట. తెలుసు కదా ఏం చేయాలో, మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాటిని 7893846466కి మెసేజ్ చేసేస్తే కనుక వెంటనే మా స్టాఫ్ మీకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ దయచేసి పెట్టండి. పెట్టకపోతే ఏం పంపించాలి మీకు శారీస్ అనే ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎక్కడికో చివరికి మీ ప్రిఫరెన్స్లో చివరికి వెళ్ళిపోతుంది. సో డెఫినెట్లీ మీకు నచ్చితే ఈ వీడియో చూసి కనుక మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. అదేవిధంగా ఇది ఒక కలర్, ఇందాక మీకు చూపించిన కలర్ ఇది కొంచెం కైండ్ ఆఫ్ నియర్ బై ఉంటుంది, డార్క్ అండ్ లైట్ కలర్స్లో ఉన్నాయన్నమాట. అదేవిధంగా వైలెట్. సో ఇలా వైలెట్, పర్పుల్, ఈ కైండ్ ఆఫ్ డార్క్ షేడ్స్ అనమాట. ఇట్లా శారీ మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉందండి. ఏదైనా ఒక ఫంక్షన్స్కి కావచ్చు, పూజలకి కావచ్చు, నవరాత్రులు వస్తున్నాయి కదా, పూజలకి కావచ్చు, మీరు డే అంతా వేర్ చేసుకున్నా కూడా ఇరిటేషన్ రాకుండా అయితే ఫ్యాబ్రిక్ ఉండింది. ఇంకొక బ్లూ, థిక్ బ్లూ ఇట్లా. సో ఇది మన దగ్గర ఉన్న కలెక్షన్ అయితే ఇట్లా. సో ఇవి ఓన్లీ 3 షేడ్స్లోనే light and dark, light and dark, light and dark వచ్చాయండి. కాఫీ కలరు, బ్లూ కలరు, అదేవిధంగా ఆనియన్ కలరు, పర్పుల్ కలర్ ఒకటి ఎక్స్ట్రా వచ్చినట్లుంది. సో ఇవన్నీ కూడా light and dark, light and డార్క్లో వచ్చినాయి. చాలా అద్భుతంగా అయితే ఈ ఐటమ్ అనేది చాలా బాగుంది, ప్రోడక్ట్ చాలా బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో 3800కి ఈజీగా మనం హ్యాపీగా చూసుకోకర్ లేకుండా కొనేసుకోవచ్చు అనమాట. నేనైతే చూసిన వెంటనే వాటికి ఫిదా అయిపోయాను, అంత బాగుంది స్టాక్. సో తెలుసు కదా, ఈ వీడియో చూసిన వెంటనే ఏం చేయాలో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ కమెంట్స్లోనే మేము what is true, what is bad, అసలు మేము చూపించేదే దాంట్లో ఇంకెంత బెటర్ చేసుకోవాలి అనేది ఉంటుంది. సో దయచేసి నెగిటివ్ అయినా పర్లేదు, కమెంట్స్ అనేవి మాత్రం ఆపకుండా పెట్టండి. అదేవిధంగా క్వాలిటీకి మేము ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. ఎక్కడైనా కూడా క్వాలిటీ డిఫరెన్స్ ఉంది అని చెప్తే కనుక వెంటనే దాన్ని కూడా మేము కరెక్ట్ చేసుకోవడానికి రెడీగా ఉంటాం. So thank you so much for watching this video.